కాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అధ్యక్షలాగా నీరాజనానంతరం శుద్ధ ఆచమనయో సమర్పయామి, నమస్కరోమి. కళ్ళకద్దుకోండి. హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్న ఏణమది ధనతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతి. జాగ్రత్తగా నాలుగు మూలలు పెట్టండి అమ్మా. వాటర్ గీసారు చూడండి, అక్కడ పెట్టండి. యంత్ర ప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తోస్తు.
ఇంకొంచెం అటు అటువైపు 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 అటువైపు. ఆహా, అలాగే అటు తిప్పండి, కుడివైపుకి కుడివైపుకి తిప్పండి, కుడివైపు, కుడివైపు కొంచెం.
ఓకేనా?
ఓకే, కొంచెం, ఓకే.
నిలువు నిలువుగా నిలువుగా.
యత్వా క్రుద్ధ పరవప మంజునాయదవర్త్య సుకల్పమగ్నేదత్వ.
ఇది ఇంకొకటి ఉంది.
అలా పట్టుకోండి, నేను చెప్పినప్పుడే అందులో పెట్టండి అమ్మా. ఇలా ఇలా చూడండి అయ్యా, ఇలా పైకి పెట్టండి, దాన్ని పైకి పెట్టండి, నిలువుగా పెట్టండి.
ముహూర్తం చూడండి.
43 అవ్వగానే చెప్తాను, వెంటనే పెట్టండి అమ్మా.
కాదు, ఇది ఏ డైరెక్షన్ లో పెట్టాలి?
అది నాలుగు పలకలు ఉన్న డైరెక్షన్, అందులో కూర్చోవాలండి ఎగ్జాక్ట్గా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతి ధ్రువార్ఘ్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వ.
మా చెయ్యి
మహిమా అతోధ్యాయాగుశ్చ పురుషః.
పెట్టుకోండి మీరు దగ్గర పెట్టుకోండి.
ఇటుకి సార్, అయ్యా ఇటుకి పెట్టు, దక్షిణ భాగంలో పెట్టేసేసి ఈ పక్కన అడ్డంగా పెట్టేసేయండి సార్, ఆంచి పెట్టేసేయండి దగ్గరికి. అది ఈ సున్నం ఇస్తా దగ్గర. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
Thank you, thank you sir, thank you.
ధన్యవాదాలు పంతులు గారు.
Cath lab, neuro lab, trauma కేసెస్కి emergency treatment, ophthalmology, surgical oncology, radiation oncology, తర్వాత nephrology, kidney transplant and liver transplant సర్వీసెస్ని ఇక్కడ ప్రారంభించడానికి యాక్చువల్గా మేము ప్రణాళికలు సిద్ధం చేసి ఈ శంకుస్థాపన కార్యక్రమం చేశాము. ఈ శంకుస్థాపన చేయడానికి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా వ్యక్తిగత హోదాలో, అధికారిక హోదాలో కుమార్ రాజా గారు ప్రతి క్షణం మమ్మల్ని వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఆయన నాయకత్వంలోనే ఆయన ఇక్కడ ఈ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ప్రారంభోత్సవానికి కూడా ఆయనే లీడ్ చేసుకొని ఈ ప్రాంతంలోనే కాకుండా ఈ పామర్ని మెడికల్ హబ్గా డెవలప్ చేయడానికి ఆయన వంతు సహకారం అందిస్తానని మాకు మాటిచ్చారు. ఆయన నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ప్రతి క్షణం ఆయన ఆశయం కోసం పోరాడుతూ ఉంటాం. ఆయన ఆశయం కోసం సపోర్ట్ చేసి పామర్ని హెల్తీ విలేజ్గా తీర్చిదిద్దుతామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే అభివృద్ధి పరుగులు తీస్తుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. మరి ముఖ్యంగా కృష్ణా జిల్లాలో మీ అందరికీ తెలుసు, పామర్రు నియోజకవర్గంలో ప్రతిదినం అనునిత్యం పామర్రు ప్రగతికే నా జీవితం అంకితం అనే విధంగా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే మీరు చూస్తే ఈరోజు పామర్రు నియోజకవర్గానికే తలమానికంగా, ఒక రకంగా చెప్పాలంటే ఈ ఈస్ట్ జోన్కే తలమానికంగా, చుట్టుపక్కల నియోజకవర్గాలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా హైవేకి పక్కన super speciality hospital SIMS, Shruti institute of medical science super speciality hospital అన్ని విభాగాల్ని కవర్ చేస్తూ 200 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయటం అనేది ఇది అభివృద్ధికి చిహ్నంగా, ఏదైతే మంచి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క స్ఫూర్తితో చేయాలి. ఎక్కడ ఏదో టౌన్లోనో లేదా సూపర్ కమర్షియల్ లేదా ఇంకేదో పెద్ద బిగ్ టౌన్ సిటీస్లో కాదు, రూరల్లో సూపర్ స్పెషాలిటీ పెడదాం, 200 పడకలను అందుబాటులో తీసుకొద్దాం, 24 అవర్స్ ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి ఒక రకంగా రిపోర్ట్స్ టెస్ట్ చేయాలా, ల్యాబొరేటరీ సంబంధించి అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి దాదాపుగా 1 ఇయర్ 1.5 ఇయర్లోనే దీన్ని పూర్తి చేయాలనే ఒక పట్టుదలతో డాక్టర్ సోమశేఖర్ గారు ఉన్నారు. ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అదేవిధంగా ఆయన కుమార్తె శృతి గారు, ఆమె డాక్టర్, ఆమె ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా కలిసి ఒక స్పెషల్ ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే ఆమె పేరు మీద ఆల్రెడీ మీ అందరికీ తెలుసు పామర్రులో శృతి హాస్పిటల్ ఉంది. ఇప్పుడు ఆమె పేరు మీదే SIMS, Shruti institute of medical sciences 200 పడకల ఆసుపత్రికి రావటం, ఆమె కూడా దాంట్లోనే డాక్టర్గా పనిచేయటం అనేది ఆమెకు చాలా ప్రౌడ్ మూమెంట్. ఆమెని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. పామర్రు నియోజకవర్గానికి ఇది ఒక గర్వకారణం. రాబోయే రోజుల్లో వైద్యం అందలేక, లేకపోతే అధునాతనమైన లేటెస్ట్ ఎక్విప్మెంట్తో వైద్యం అందలేక ప్రాణం పోయింది అనే పరిస్థితి లేకుండా పామర్రు నియోజకవర్గ ప్రజలందరి జీవితాలు, వారి ఆరోగ్యం సురక్షితంగా ఈ సిమ్స్ ద్వారా ఉండబోతుందని కూడా తెలియజేస్తూ, చుట్టుపక్కల పక్కనే ఉన్న పెడన, గుడివాడ, మచిలీపట్నం, ఇటు చూస్తే పెనమలూరు, అవనిగడ్డ, వీళ్ళంతా కూడా ఇంకెక్కడో దూరంగా పరుగులు తీసే బదులు హైవేకి ఆనుకున్న ఈ సిమ్స్ సేవల్ని త్వరలోనే అందుబాటులో రాబోతున్నాయి. వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవాలని కూడా అందరికీ తెలియజేస్తూ, ఇది ఒక మైలురాయి. This is a milestone. Pamarru constituency 80% వ్యవసాయపరంగా ఉన్న ఈ అట్లాంటి నియోజకవర్గంలో మీరు చూస్తే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, బెల్ కంపెనీ, ప్రపంచంలో ఇజ్రాయెల్ లాంటి పెద్ద పెద్ద దేశాలకి యుద్ధ సామాగ్రిని, బైనాక్యులర్స్, నైట్ విజన్ గ్లాసెస్ని తయారు చేసే సంస్థ మన పామర్రులో ఉంది. ఈరోజు 200 పడక ఆసుపత్రి ఎక్కడుందో చూడండి, ఈ జోన్లో ఇక్కడే మొదలవుతుంది. అదేవిధంగా దాదాపుగా 7-8 ఏదైతే సీ ఫుడ్ ఎక్స్పోర్ట్స్ ఫ్యాక్టరీస్ మన దగ్గరే ఉన్నాయి. ఇండస్ట్రియల్ కారిడార్గా దీన్ని మార్చాలి, IT హబ్గా తీసుకురావాలి, మెడికల్ హబ్గా దీన్ని మార్చాలని చంద్రబాబు గారి ఆలోచనలు 6 నెలల్లోనే అడుగులు పడుతున్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజలందరి ఆకాంక్ష మేరకు, వారందరి యొక్క కోరిక మేరకు మార్పు కోరుకున్నారు, మార్పు చూపిస్తున్నాం. ప్రజలు.